ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. గజేంద్ర మోక్షము ద్వితీయ భాగము. మకరి బారిన పడి ఆర్తనాదాలు చేస్తూ తనను రక్షించమని ఆర్తితో వేడుకుంటున్న గజేంద్రుని రక్షించటానికి శ్రీహరి యొక్క ఆతృత, తొందరపాటు ఎలాగున్నాయంటే, సిరికింజెప్పడు శంఖచక్రయుగముంచేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రగపతిం మన్నింప డాకర్ణికాంతర ధమిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచే పరిచోలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి. గజరాజు ప్రాణాలను కాపాడాలనే ఉత్సాహంతో ఉరకలు వేస్తున్న శ్రీహరి లక్ష్మీదేవికైనా చెప్పడు, శంఖచక్రాలను చేత ధరించడు, అనుచరులనెవ్వరినీ పిలవడు, పక్షిరాజైన గరుడిని సిద్ధపడమని చెప్పడు, చెవుల వరకు జాలువారిన దుత్తునైనా సవరించుకొనడు. అంతేకాదు, ఆ ప్రభువు గజేంద్రుడి రక్షించుటకు వెళ్ళిపోతున్నప్పుడు అప్పటి వరకు ప్రణయలీలలో తాను తన చేతితో పట్టుకొని ఉన్న లక్ష్మీదేవి యొక్క పైట చెంగును కూడా వదిలిపెట్టడు. అలాగే లేచి ఆకాశమార్గాన వడివడిగా వెళ్ళిపోతున్నాడు. అప్పుడేం జరిగిందంటే, విష్ణు వెంట లక్ష్మీదేవి, ఆమె వెంట అంతఃపుర స్త్రీజనము, వారి వెంట గరుడు, అతని పక్కనే ధనస్సు, గద, శంఖ చక్ర పరికరాలు, నారదుడు, ధ్వజనీకాంతుడు బయలుదేరగా వారి వెంట రయ్యమని వైకుంఠపురంలోనున్న ఆబాల గోపాలమంతా వెంట పరుగెత్తారు. గోవిందుని వేళ్ల మధ్యన చిక్కుకున్న తన పైట చెంగును రక్షించుకుంటూ ఆయన వెనువెంటనే పరిగెత్తుతున్న శ్రీదేవి ఇలా తలపోస్తున్నది. స్వామి ఇంత తొందరగా ఎక్కడికి వెళ్ళిపోతున్నాడో చెప్పనే లేదే. ఎవరైనా అనాథ శ్రీజనుడు ఆర్తనాదాలు విన్నాడేమో, దుర్మార్గులైన దొంగలు వేదాలను దొంగిలించారేమో, రాక్షసమూకలు దేవతల నగరంపై దండెత్తినారేమో, విష్ణువేడి చూపండి అని దుష్టులు భక్తులను ధిక్కరించి హింసిస్తున్నారేమో అని తనలో తాను ఆలోచించుకుంటూ ఆ ఇందిరాదేవి వడివడిగా అడుగులు వేసుకుంటూ హరివెంట నడుస్తుండగా రాక్షసుల జీవితాలను నశింపజేసేవాడు కరుణాసాగరుడు, యోగీంద్రుల హృదయవిహారి, సహనశీలి, భక్తజనుల హృదయాలను ఉత్కృష్టపరిచేవాడు, నవయవ్వనవతి అయిన ఇందిరాదేవిచే పరిచర్య చేయించుకునేవాడు, జయశీలుడు, తేజోమయుడు అయిన విష్ణుమూర్తి ఆకాశ వీధుల్లో వస్తుండగా దేవతలంతా చూచారు. అంతేకాదు, ఆయన వెనువెంటనే వడివడిగా వస్తున్న వారిని కూడా చూచి ఇలాగ అనుకుంటున్నారు. గజరాజు దురవస్థలు తొలగించడానికి వెళ్తున్న విష్ణువును చూచి, అదిగో మహనీయుడైన శ్రీ మహావిష్ణువు వస్తున్నాడు, ఆయన వెనువెంటనే వెళ్తున్న మహాలక్ష్మిని చూచారా? అదిగో శంఖధ్వని, అల్లదే సుదర్శన చక్రము, అదిగో గరుత్మంతుడు కూడా వస్తున్నాడు, చూడండి చూడండి. ఆహా, ఏమి దర్శనము! ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని దేవతలు ప్రణామాలు చేశారు. కానీ కరిరాజును కాపాడాలనే తొందరలో ఉన్న శ్రీహరి దేవతల ప్రణతులను గమనించకుండా మనోవేగంతో పోయి పోయి జ్యోతిర్మండలం దాటి కరీమకరీ పోరాడుతున్న జలాశయం వద్దకు చేరి గజేంద్రుడి దుస్థితిని గమనించి కరుణాసాగరుడైన శ్రీహరి మకరిని ఖండించటానికి తన చక్రాన్ని పంపించాడు. ఆ చక్రం ఎలాంటిది? సాధుజనులను రక్షించేది, భూమండలాన్ని కంపింపజేసే వేగము గలది, తన నుండి వెలువడే అగ్ని కణాలతో ఆకాశాన్ని చుట్టివేయగలది, పెక్కు బ్రహ్మాండ భాండాలను కాంతిపుంజాలతో నింపివేయగలది, తిరుగులేనట్టిదీను. ఆ సుదర్శన చక్రం పోయి పర్వతం లాంటి మేను కలిగి ఉన్న మకరి తలను త్రుంచివేసింది. మొసలి పట్టు నుండి ముక్తుడైన గజేంద్రుడు అప్పుడు కాలు కదిపాడు. సంసార బంధము నుండి విడివడిన సన్యాసి వలెను, మబ్బులు తొలగిన చంద్రుడి వలెను నిశ్చల చిత్రుడై ఆడు ఏనుగులు తొండాలతో నీరు పోయగా నిర్మలుడై ఆనందంగా కనిపించసాగాడు. శ్రీహరి పాంచజన్య శంఖాన్ని ఊదగానే దేవతలు జయజయధ్వానాలు చేస్తూ పుష్పవృష్టి కురిపించారు. విష్ణుమూర్తి చేయి దాచి గజేంద్రుడికి అందించి మడుగు నుంచి వెలికిలాగాడు. గజరాజు యొక్క వెన్ను తట్టి ఒళ్ళు నిమిరాడు. స్వామి హస్తస్పర్శతో గజరాజు యొక్క సర్వ బాధలు సమసిపోయాయి. ఆనందంతో మేను పులకరించగా తొండాన్నెత్తి ఘీంకరించి తన కృతజ్ఞతలు తెలుపుకున్నాడు గజేంద్రుడు. అతని అజ్ఞానం నశించింది. తర్వాత అతడు విష్ణు సారూప్యాన్ని పొందాడు.
అతడు వెనుకటి జన్మలో పాండ్యదేశానికి రాజైన ఇంద్రద్యుమ్నుడు. ఆ రాజు ధర్మవర్తనుడు, విష్ణుభక్తుడు, తపోధనుడు. పూర్వకర్మ వశాత్తు ఆ రాజు అగస్త్య ఋషి యొక్క ఆగ్రహానికి అకారణంగా గురి అయి ఏనుగై పుట్టాడు. అయినా పూర్వపుణ్యము చేత భగవద్భక్తిని కోల్పోకుండా క్లిష్ట పరిస్థితుల్లో భగవంతుని ప్రార్థించాలనే జ్ఞానం కలిగింది. భగవంతుని స్పర్శచే అతని పాపము శాపము తొలగిపోయి విష్ణురూపం వచ్చి వైకుంఠానికి సరాసరి వెళ్ళిపోయాడు. చనిపోయిన మకరి శరీరం నుండి ఒక దివ్య పురుషుడు వచ్చాడు. అతడు హూహూ అనే పేరు కలిగిన గంధర్వుడు. అతడు పూర్వజన్మలో భార్యలతో సహా ఇదే సరస్సులో జల జలక్రీడలాడుతున్నాడు. ఆ సరస్సు అడుగున నిల్చుని దేవల మహర్షి తపస్సు చేసుకునడం చూచి ఆ గంధర్వునకు ఒక తుంటరి ఆలోచన వచ్చి అతని కాలి బొటన వేలు లాగాడు. మహర్షికి ధ్యానభంగం కాగా, నీవు ఈ నీటిలోనే మొసలివై పడి ఉందువుగాక అని గంధర్వుని శపించాడు. అప్పుడు గంధర్వుడు తెలివి తెచ్చుకొని మన్నింపుమని ఆ ఋషీశ్వరుని ప్రార్థించగా, మొసలివై నీవు శాపగ్రస్తుడైన ఒక గజేంద్రుని పట్టుకున్నప్పుడు విష్ణుచక్రం వచ్చి నిన్ను సంహరించినప్పుడు నీ పూర్వరూపం వస్తుందిలే అని అనుగ్రహించాడు. గంధర్వుడు ఆ విధంగా శాపవిముక్తుడై శ్రీహరిని స్తుతించి వెళ్ళిపోయాడు. తర్వాత శ్రీహరి శ్రీదేవి వంక చిలిపిగా చూస్తూ ఇలాగ పరిహాసమాడాడు. ఓ బాలా, నీ పైట చెంగును విడవకుండా ఆకాశ మార్గాన విలాసంగా వెళ్ళిపోతున్న నా వెంట పరుగెత్తుకుంటూ వస్తున్నప్పుడు నీవు నా గురించి ఏమనుకున్నావో కదా పద్మముఖి అని పలికిన ముకుందునితో అరవింద మందిర అయిన ఆ ఇందిరాదేవి మందస్మిత వదనారవిందయ్యి ఇలా అన్నది. ఏం చేసేది స్వామి, మీ పాదాలను అనుసరించడమే కదా నా కర్తవ్యం. మరి మీరు ముందు పరిగెత్తుతుంటే మీ వెంట రాకుండా ఉండగలనా నేను అన్నది. దీనుల కుయ్యాలింపను దీనుల రక్షింపమేలు దీవన పొందన్ దీనావన నీ కొప్పును దీన పరాధీన దేవదేవ మహేశ. ఓ దీనపరాధీన దేవదేవ మహేశ, దీనుల యొక్క మరలాలకించటానికి, దీనులను రక్షించటానికి, వారి స్తుతులను పొందటానికి నీకే తగి ఉన్నది స్వామి అనగా శ్రీ మహావిష్ణువు సంతసించి మహాలక్ష్మిని ప్రేమతో దగ్గర చేర్చుకొని అందరినీ ఇలా ఆశీర్వదించాడు.
ఈ గజేంద్రుడి గాథను ప్రతిదినము చదివేవారికి సుఖ సంతోషాలు, నా యొక్క రక్షణ, చివరకు మోక్షము లభిస్తాయి అని చెప్పి లక్ష్మీదేవి సహితంగా శ్రీమన్నారాయణుడు అక్కడి నుండి నిష్క్రమించాడు. ఈ ఉదంతము చతుర్థ మన్వంతరంలో విష్ణువు హరిమేధునకు హరినికి శ్రీహరి జన్మించినప్పుడు ఆ గజరాజును రక్షించాడు. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.